వినాయక చవితి తర్వాత భాద్రపద బహుళ తృతీయ నాడు వచ్చే పండుగే ఉండ్రాళ్ళ తద్ది. సహజంగా తృతీయ నాడు అమ్మవారిని పూజించడం ఎంతో విశేషంగా చెప్పుకుంటారు. అట్ల తదియ ఎంత విశేషంగా జరుపుకుంటారో ఈ ఉండ్రాళ్ళ తద్ది కూడా ప్రతి స్త్రీ ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ముందు రోజు అందంగా గోరింటాకులు పెట్టుకుని మరుసటి రోజు తెల్లవారుజామునే లేచి తలారా స్నానం చేసి ఆటపాటలతో ఊయలలతో రోజంతా ఆనందంగా గడుపుతారు. పెళ్లి కాని పిల్లలైతే సాయంత్రం వరకు ఏమీ తినకుండా పళ్ళు మాత్రమే తిని ఉంటారు. అదే పెద్దవారైతే కటిక ఉపవాసం చేస్తారు. ఈ ఉండ్రాళ్ళ తద్ది రోజు విశేషించి గౌరీదేవిని పూజిస్తారు. భార్యాభర్తల అన్యోన్యతకు ప్రతీకగా శివపార్వతులను చెప్పుకుంటారు. ఏ స్త్రీ అయినా ఎన్ని భోగభాగ్యాలున్నా, ఎంతమంది బంధుజనాలున్నా తన భర్తతో సంతోషంగా ఉండాలనే కోరుకుంటుంది. అటువంటి బంధానికి ప్రముఖంగా మనం చెప్పుకునేది శివపార్వతుల్ని. అందుకే కదా వారిని అర్ధనారీశ్వరుడు అంటారు. ఈ ఉండ్రాళ్ళ తద్ది రోజు ప్రత్యేకించి ఉండ్రాళ్లను తయారు చేసి అమ్మవారికి ఐదు ఉండ్రాళ్లను నైవేద్యంగా పెట్టి ఇంకొక ఐదు ఉండ్రాళ్లను ఒక ముత్తైదుకు వాయనంగా ఇస్తారు. పసుపు, కుంకుమ, పళ్ళు, గాజులు, పువ్వులు, వీలైతే ఒక చీర, లేకపోతే రవికెల గుడ్డ పెట్టి ముత్తైదుకు వాయనంగా ఇస్తారు. అవే కదా స్త్రీకి సౌభాగ్యాలు. మన పెద్దలు నిర్ణయించిన సాంప్రదాయాలలో మన ఆరోగ్యం కూడా దాగి ఉంటుంది. సహజంగా భాద్రపద మాసంలో వర్షాలు ఎక్కువ కురుస్తాయి. నీటిలో కాళ్ళు చేతులు పెట్టనిదే స్త్రీకి గడవదు. అందులో ఈ వర్షాకాలంలో అతి చెమ్మ వల్ల చర్మం మీద ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. పుప్పిగోళ్ళు, గోరు చుట్టూ వంటివి తరచూ కనిపిస్తాయి. ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి. ఒకవేళ వచ్చినా సరే దాదాపు తగ్గిపోతాయి. అందువల్లేమో మన పెద్దవారు ఈ నియమాన్ని పెట్టారు. ఆచారం సాంప్రదాయం అంటేనే కదా మనం పాటిస్తాము, లేకపోతే నిర్లక్ష్యంగా దాన్ని వదిలేస్తాము. అందుకనే మన పెద్దవాళ్ళు తెలివిగా ఆలోచించి ఇటువంటి నియమనిష్టలను పెట్టారు. గౌరీదేవికి నివేదించే ప్రసాదంలో కూడా ఒక ఆరోగ్య రహస్యం ఉంది. సహజంగా ఉండ్రాళ్లను బియ్యపు రవ్వ, పెసరపప్పు ఉడకపెట్టి రుచికి కొంచెం ఉప్పు, జీలకర్ర వేసి తయారు చేస్తారు. ఆ తరువాత ఉండ్రాళ్లలా చుట్టి మళ్ళీ దానిని ఉడకపెడతారు. ఇదంతా ఆవిరి మీదే జరుగుతుంది. సహజంగా ఈ మాసంలో సూర్యుని శక్తి తగ్గడం వల్ల జీర్ణక్రియ మందగిస్తుంది, అరుగుదల ఉండదు. బియ్యపు నూక తొందరగా అరిగిపోయే పదార్థం, పెసరపప్పు బలాన్నిస్తుంది. ఈ రెండూ కలిపి తినడం వల్ల శరీర సౌష్ఠవం ఉంటుంది. అందువలనే మన పెద్దవారు వినాయక చవితి రోజు, ఉండ్రాళ్ల తద్ది రోజు ఈ ప్రసాదాన్ని నివేదించమని చెబుతారు.
అందులోనూ ఒక రహస్యం ఉంది. ప్రసాదం అనేసరికి తప్పకుండా మనం తింటాం కదా, అందువలనే ఈ నియమాన్ని పెట్టారు. ప్రతి పూజ వెనక ఒక విశిష్టమైన కథ కూడా ఉంటుంది. అలాగే ఈ ఉండ్రాళ్ళ తద్దిక్కు కూడా ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. ఒక ఊరిలో మహారాజు గారికి అనేక మంది భార్యలు ఉండేవారు. వారందరూ కలిసి ఉండ్రాళ్ళ తద్ది నోమును నోచుకోవాలని సంకల్పించుకుంటారు. ఆ విషయాన్ని తెలుసుకున్న ఒక వేశ్య కూడా ఆ వ్రతాన్ని చేయాలనుకుంటుంది. తన సేవకునికి వాటికి కావలసిన పదార్థాలన్నిటినీ తెమ్మని పురమాయిస్తుంది. కానీ అతగాడు సమయానికి వస్తువులు తేవకపోవడంతో సూర్యాస్తమయం అయ్యే సమయంలో, చంద్రోదయం అయ్యే సమయంలో గౌరీ పూజ జరుపుకోవాలి కనుక తన ఇంటిలో ఉన్న వస్తువులతో ఉండ్రాళ్లను తయారు చేసి అమ్మవారికి నివేదన చేసి ఒక ముత్తైదువును పిలిచి ఇంకొక ఐదు ఉండ్రాళ్లను ఆమెకు వాయనముగా ఇస్తుంది. ఇలా ఐదు సంవత్సరాల పాటు ఈ వ్రతాన్ని ఆచరించి తరువాత ఉద్యాపన చేసుకుంటుంది. ఆమెకు ఉద్యాపన అయిన తర్వాత ఉత్తమ గతులు పొందుతుంది. ఈ కథలో మీరు ఒక విషయాన్ని గమనించాలి. ఆమె అమితమైన కోరికలతో ఏమీ ఆ పూజ చేయదు. కేవలం భక్తి శ్రద్ధలతో గౌరీదేవిని ఆరాధిస్తుంది. భగవంతుడి కూడా కావాల్సింది హంగు ఆర్భాటాలు, అమితమైన కోరికలు కాదు. శ్రద్ధాభక్తులతో ఎవరైతే మనస్ఫూర్తిగా పూజిస్తారో వారికి ఆ భగవంతుని కృప కలుగుతుంది. ఈ కథలో ఆమె తనకు అందుబాటున్న వస్తువులతో సమయం మించిపోకుండా భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంది కాబట్టే ఉత్తమగతులను పొందింది, గౌరీదేవి అనుగ్రహం పొందింది. ఉండ్రాళ్ళ తద్ది ఉద్యాపన ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ ఉండ్రాళ్ళ తద్ది నోమును ఐదు సంవత్సరాల పాటు శ్రద్ధతో చేసుకున్న తర్వాత ఉద్యాపన చేసుకోవాలి. ఉద్యాపనకి ఒక ముత్తైదువును పిలిచి గోరింటాకు పెట్టి ఆమెకి తలారా స్నానం చేయించి తాంబూలంలో నల్లపూసలు, లక్కజోళ్లు, అలంకరణ సామాలు, పువ్వులు, పళ్ళు, పసుపు, కుంకుమ, వీలైతే చీర లేక రౌకలగుడ్డ ముత్తైదువుకి సమర్పించాలి. భక్తి శ్రద్ధలతో గౌరమ్మను పూజించిన వారికి దాంపత్యంలో సుఖ సంతోషాలు కలుగుతాయి. పెళ్లి కాని వారికి మంచి భర్త లభిస్తాడు. ఈ గౌరీదేవి పూజకి మనకి అందుబాటులో ఉన్న అతి కొద్ది సామాన్లు చాలు. పసుపుతో గౌరీదేవిని తయారు చేసుకుని పూలతో అలంకరించుకుని పళ్లను, ఉండ్రాళ్లను నైవేద్యంగా సమర్పించుకోవాలి. అక్షింతలు, పసుపు, కుంకుమతో గౌరీదేవిని శ్రద్ధతో పూజించాలి. శ్రీమాత్రే నమః.